జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి కలిగినటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే మనిషి జీవితంలో ఒక సంవత్సర కాలంలో అనేక రకమైనటువంటి పరిస్థితులు, ఫలితాలు, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వీటిల్లో మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ సింహరాశి కలిగినటువంటి వారు మెయిన్గా ఒక మూడు అంశాలలో ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే ఉత్తర నక్షత్రము ఒకటో పాదానికి సంబంధించినటువంటి ఈ నక్షత్ర జాతకులను మనం సింహరాశి సింహరాశి కలిగిన వారిగా పరిగణిస్తాము. ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో ఈ జనవరి మాసం నుంచి డిసెంబర్ వరకు ఈ సమయకాలంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో ఒక మూడు అంశాలలో మొదటి అంశం వచ్చేసరికి ప్రేమికులకి ఈ సంవత్సర కాలంలో ప్రేమ ఫలిస్తుందా అనేటటువంటి అంశము, అలాగే ఒకప్పుడు విడిపోయినటువంటి ప్రేమికుల మధ్య ఒకరికొకరికి సంబంధం లేకున్నటువంటి విడిపోయిన వారు తిరిగి కలుస్తారా లేదా, అదేవిధంగా ఉద్యోగాలకి సంబంధించినటువంటి స్త్రీ పురుషులలో ఈ సంవత్సర కాలం ఎటువంటి ఫలితాలు ఇస్తాయనేటువంటి ఈ మూడు అంశాలు మీరు చివరి వరకు ఈ వీడియోను చూడగలిగితే పూర్తిగా మీకు విషయం అర్థమవుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటగా విడిపోయినటువంటి వారు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాన్ని వారు పొందుతారనేటువంటి అంశంలో మనం పరిశీలించినట్టయితే, ఇంతకుముందు కొన్ని పరిస్థితుల వలన వాళ్ళు వాళ్ళ ప్రేమలలో కొన్ని విభేదాల వలన, పెద్దల వలన, లేదంటే ప్రేమించుకున్నటువంటి వారు వేరే వారి యొక్క ఆలోచనలకి, చెప్పుడు మాటలకి కొంతమంది కావాలని విడగొట్టి ఎవరైతే ప్రేమాభిమానం ఉన్నటువంటి వారిని దూరం చేసినటువంటి పరిస్థితులు జరిగాయో అలా విడిపోయినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా ఒక శుభవార్త వినేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇరువురు ఇష్టపడి విడిపోతే వారు ఒకరి గురించి ఒకరు ఆలోచించేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఒకరికి ఇష్టం ఉండి ఒకరు కొన్ని పరిస్థితుల వలన ఇష్టం ఉన్నటువంటి వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ఆ దూరమైనటువంటి వారు కలుస్తారా లేదనేటటువంటి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలం మంచి ఒక శుభవార్తగాను, దూరమైనటువంటి వారు ఎదురుపడటం కానీ దగ్గర అవ్వటం కానీ, తిరిగి వారు తిరిగి మరలా వీరితో మాట్లాడి సంభాషణ చేసేటటువంటి పరిస్థితులు ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతాయి.
అలాగే ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలలో కొంతమంది ఎదుటివారిని ప్రేమిస్తున్నటువంటి అంశాన్ని గత సంవత్సరం రెండు సంవత్సరాల నెలల తరబడి చెప్పాలనుకున్నా చెప్పలేనటువంటి అంశము, అలాగే వీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి వారు తిరిగి ప్రేమించగలుగుతారా లేదనేటటువంటి విషయం, ప్రేమలో చిన్న చిన్న తగువులు సమస్యలు ఏర్పడుతూ అది ఎంతవరకు నిలబడుతుందా లేదా, లేదంటే వీరి ప్రేమని పెద్దవాళ్ళ ద్వారా గెలిపించుకొని అక్కడ నుండి కూడా వీరికి పెద్దల ఆశీస్సులు అందేటటువంటి పరిస్థితులు, ప్రేమించుకున్నటువంటి ఇరువురు మధ్య ఈ సంవత్సరంలో ప్రేమ నిలబడుతుందా లేదా అది విఫలమవుతుందా అనేటటువంటి కోణంలో పరిశీలించినట్టయితే ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో యువత యువకులలో మాత్రం ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలలో కొంత మెరుగ్గా ఉండేటటువంటి ఒక మంచి ఆలోచన, అలాగే వాళ్ళ ప్రేమకి కాస్త భయంగా ఆందోళనగా ఇది ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందా లేదో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా కాస్త నమ్మకం ఏర్పడటం, దృఢత్వం ఏర్పడటము, అలాగే వారి ప్రేమను మేము నిలబెట్టుకోగలుగుతాము అనేటటువంటి కొన్ని సహాయ సహకారధారాలు కూడా జరగటము, వాళ్ళ ప్రేమలో కూడా ఒక మంచి వారికి ఉన్నటువంటి దిగులు బాధ ఏదైతే ఉంటుందో అది ఈ సంవత్సర కాలంలో కూడా వారికి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితుల గురించి కొంతమంది చదువుకొని మేధస్సు ఉండి తెలివితేటలు ఉన్నప్పటికీ వారికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ లేక ఏదో చిన్నపాటి ఉద్యోగాలు చేసేటటువంటి కొంతమంది యువతి యువకులలో, అలాగే చదువుకొని వారికి సంబంధించి ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు ఎంతో కాలంగా చేస్తున్నా కానీ సరైన సమయానికి ఉద్యోగాలు రాక దాని గురించి బాధపడుతున్నటువంటి కొంతమందిలో టైం టు టైం ఇన్ టైంలో కష్టపడినటువంటి దానికి ప్రమోషన్లు లేక ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరిస్థితులు అనుకూలించక కుటుంబంలో ఇంట్లో చాలా బాధపడుతున్నటువంటి యువతి యువకులలో మాత్రం ఈ సంవత్సర కాలంలో స్త్రీ పురుషులలో ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా చాలా చక్కగా పొందుతారు. ఉద్యోగ అవకాశాలు చాలా మెరుగుపడటము, మీరు ఊహించినటువంటి పోస్టులకు చేరుకోవటం, అలాగే ఏ ఉద్యోగాల గురించి అయితే ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో అది అవుట్ ఆఫ్ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళేది కానీ, లేదంటే వారు ఉన్నటువంటి స్టేట్లో ఉన్న ప్రాంతంలో చేసేటటువంటి ఉద్యోగాలు కానీ, గవర్నమెంట్ పరంగా ప్రైవేట్ రంగంలో ఏ రంగంలో ఎవరు ఆశించేటటువంటి ఫలితాలను పొందాలనుకుంటున్నారో మీకు ఈ సమయకాలంలో సరైనటువంటి ఫలితాలు తప్పకుండా అందుతాయి. కాబట్టి మీరు ఈ ఉద్యోగానికి సంబంధించిన ఫలితాలు కానీ ఈ ప్రయత్నాలు కానీ ఇంతకు ముందులాగా ప్రయత్నించిన అవధం అనేటువంటి భయాన్ని తీసేసి, అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో మీరు ఏదైతే ప్రయత్నం చేయాలనుకుంటున్నారో దాన్ని పోస్ట్ పోన్ చేయకోకుండా, అలాగే నిర్లక్ష్యంతో కాకోకుండా చురుగ్గా కాస్త మీరు కష్టపడి ప్రయత్నం చేయగలిగితే మీకు అనుకున్నటువంటి ఆశయానికి తప్పకుండా మీరు సాధించే పరిస్థితులు కూడా ఈ సంవత్సర కాలం జరుగుతుంది. కానీ కొంతమంది రాశి ప్రభావంలో వారికి అన్ని విధాలుగా అన్యోన్యత ఉండి రాసుల వారి ఫలితంలో ఈ రాసులు కలిగిన వారికి ఈ స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఈ యోగ్యత అనేది సంవత్సర కాలంలో ఉన్నప్పటికీ ఒక్కొక్కరికి గత ప్రభావం నుంచి కొన్ని ప్రయత్నాలు బాగున్న సమయంలో కూడా కొన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోవటము, అలాగే చాలా ఈజీగా సంబంధించినటువంటి సమస్యలు కూడా పెరిగి పెద్దగా అవటము, కొంతమంది ఉద్యోగాలలో కానీ ప్రేమించినటువంటి వారిలో దూరమైనటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని సమస్యల్లో వ్యక్తిగత కారణాలు అంటే ఎవరైనా కావాలని విడదీయటము, కొంతమంది ప్రేమికుల మధ్య కావాలని తగువులు పెట్టడము, పెద్దవారి నుంచి సరైనటువంటి సలహాలు సపోర్ట్ లేకపోవటం, అలాగే వీరి ప్రేమలో కూడా వీరికి ఏం చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితులు కానీ, కొంతమంది చెప్పుడు మాటలు కానీ, చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, ఈ రకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఏదైనా ఉంటే, అంటే ఒక్కొక్కరు లాంగ్ టైం సమస్య ఎదురవుతున్నా ఇలాంటివి ఎందుకు ఉంటాయిలే, మనకి ఇలా అవుతుంది కదా, మనిషికి మనిషికి మధ్య వస్తున్న సమస్యలు అనుకుంటాము. కానీ కొంతమంది ఎవరైనా కావాలని చేసిన చెడు ప్రయోగాలు కూడా ఉన్నప్పుడు ఒక్కొక్కరు దోషాలు, జాతకంలో ఉన్న దోషాల వలన కానీ మనుషుల మధ్య మనుషులు చెడగొట్టి దూరం చేసే ప్రయత్నాలు కూడా ఉన్నప్పుడు కూడా ఒకరికొకరు దూరం అయ్యే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఉంటే మనకి గతించినటువంటి సంవత్సర కాలం అంతా ఏ సమస్యతో బాధపడ్డారో అది మీకు తెలుసు. కానీ ఈ సంవత్సరంలో ఆ బాధ అనేది మీరు పూర్తిగా ఏదన్నా దానికి సంబంధించి ఇబ్బందులు కలిగే ఉంటే ముందుగా వాటిని మీరు పరిష్కారం చేసుకోండి. ఎందుకంటే ఒక సమస్య అనేది మన మీద అది వ్యాపించి ఉన్నప్పుడు మన రాశి ప్రభావం ఎంత బాగున్నప్పటికీ మనుషులు చేసే సమస్య వల్ల, కొంతమంది ఈగో వల్ల కావాలని ఇలా నష్టం జరగాలని చేసేటటువంటి కొన్ని ప్రయత్నాల వలన ఏమవుతాయంటే మంచి కూడా చెడుగా మారుతుంది. మీకు సమయం కలిసి వచ్చే టైం ఉన్నప్పుడు మీ మీద ఉన్నటువంటి చెడు ఏమిటి, ఎందుకు జరుగుతుంది ఏంటని వాటిని వీలైనంత తొందరగా క్లియర్ చేసుకుంటే మీ సమస్యలు మీకు పూర్తిగా అనుకూలంగా మారి మంచి లైఫ్ని మీరు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. కనుక ఈ జీవితానికి సంబంధించి కానీ మీ ప్రేమకు సంబంధించి కానీ ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉండి వాటిని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మీకు అవ్వకోకుండా ఉండుంటే దానికి మీరు కంగారు పడాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు. తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీ సమస్యకి తగు పరిష్కారము, అది ఎందువలన ఎందుకు జరుగుతుందనే దాని గురించి వివరణ, అలాగే ఏం చేస్తే మీ సమస్యకి ప్రత్యక్షంగా మీకు ఆ సమస్య నుంచి మార్గం దొరుకుతుందనేటువంటి పరిస్థితులంతా కూడా మీకు పూర్తిగా పూజా కార్యక్రమాల్లో పరిశీలన చేసి నూటుకు నూరు శాతం మీ సమస్యకి పరిష్కారం చూపబడుతుంది. అదేవిధంగా మేము చేసేటటువంటి ఎన్నో వీడియోలని మీ సమస్యకు సంబంధించిన ఎన్నో విషయాలని పూర్తిగా మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.